హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో స్టార్ట్ చేయడం కన్నా ముందు మనమైతే ప్రీవియస్ వీడియోలో గివ్ అవే అనౌన్స్ చేసాం కదా. సో వాళ్ళైతే మనకి మెసేజ్ చేశారనమాట. కానీ వాళ్ళకి నేనైతే బ్యాంగిల్స్ ఇంకా ప్రిపేర్ చేయలేదండి. అది ఎందుకు అనేది మీకు ఈ వీడియో చూస్తే అర్థమైంది. సో కొంచెం బిజీగా ఉన్నానండి, ఒక టూ టు త్రీ డేస్ నుంచి కొంచెం బిజీగా ఉండడం వల్ల గివ్ అవే విన్నర్స్కి బ్యాంగిల్స్ అయితే రెడీ చేయలేకపోయాను. సో వాళ్ళకి బ్యాంగిల్స్ అనేది పంపిస్తాను. అండ్ ఈ రోజు ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ రోజు ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో కూడా చూద్దామండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో ఇది వచ్చేసి ఒక బ్యూటిఫుల్ వండర్ఫుల్ బ్యాంగిల్ కలెక్షన్ అని అయితే చెప్తాను. నిజంగా నాకైతే అసలు చెప్పలేనండి, నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట కలెక్షన్ అనేది. ఈ బ్యాంగిల్ కలెక్షన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో వేనీస్ ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్స్, శారీ పిన్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి అనమాట ఇందులో. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ ఆర్డర్ అంతా కూడా ఒక్కళ్ళది కాదండి, ఇద్దరిది అనమాట. సో ఈ బ్యాంగిల్స్ అండ్ ఈ వన్ వేని వరకు ఒక్కళ్ళది, ఇక్కడ వరకు ఒక్కళ్ళది, అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక్కళ్ళది అనమాట. సో ఇవి వచ్చేసి టోటల్ టూ ఆర్డర్స్ అండి. ఇవాళ డిస్పాచ్ చేసేబోతున్నాను అనమాట. సో డిస్పాచ్ చేసే ముందు అవి ఎలా ఉన్నాయని మీతో షేర్ చేసుకుందామని ఈ రోజు వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే కలెక్షన్ స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఫోర్ కట్ బ్యాంగిల్స్ అన్నీ మీకు చూపించేస్తానండి. సో ఇవి వచ్చేసరికి చూసారు కదా, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉన్న మనకి సిల్వర్ మూన్స్ ఉన్నాయి కదా. సో వాటితోటి ఇట్లా ఫోర్ కట్ బ్యాంగిల్స్ చేశాను అనమాట. నిజంగా వాళ్ళు సిల్వర్ కాంబినేషన్లో చేయండి అన్నారు. డిజైన్స్ అనేది అసలు వాళ్ళు వదిలేశారండి. సో మీకు నచ్చినట్టు చేయండి సింధు గారు, మీ వీడియోస్ అన్నీ చూసాము, మీరు బాగా చేస్తారు, మీకు నచ్చినట్టు చేయండి అంటే జస్ట్ కలర్స్ చెప్పారు అంతే. ఇవన్నీ కూడా అలాగే చేసాము. సో ఇది వచ్చేసి మూన్లో ఇలాగ సిల్వర్ చేసామన్నమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి ఇదైతే. భలే నైట్ టైం ఫంక్షన్స్ అప్పుడు అలాంటప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి అన్న అకేషన్స్ అప్పుడు చాలా అంటే చాలా బాగుండిద్ది. నెక్స్ట్ వచ్చేసరికి పింక్లో మనకి రెగ్యులర్ పర్పులిష్ పింక్ కాకుండా ఇది మెజెండా పింక్ లా ఉందండి కుందన్ వచ్చేసి. సో ట్రయాంగిల్ షేప్ కుందన్స్ ఇట్లా చేసామన్నమాట. ఇవన్నీ కూడా ఎయిట్ ఎయిట్ బ్యాంగిల్స్ చేయించుకున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కాసు బ్యాంగిల్స్ అండి. సో మీకు సైడ్ వచ్చేసి కాసు బ్యాంగిల్స్ వచ్చాయి, కాసులు వచ్చాయి. కాసులు వచ్చి మిడిల్ అంతా కూడా చూసారు కదా, ఇలా drop and gold colour combination ఎలా అంటే అన్ని శారీస్ మీదకి సెట్ అయ్యేటట్టు అని ఇలా చేయించుకున్నారు. అండ్ ఇవి వచ్చేసి మీకు కాసు బ్యాంగిల్స్. ఇది వచ్చేసి మనకి సెరామిక్ గోల్డ్లో ఇలా మల్టీ కలర్ వచ్చి స్క్వేర్స్ ఇలా చేయించుకున్నారనమాట. నిజంగా ఇదైతే చాలా అంటే చాలా బాగుంది మల్టీ కలర్లో. నేనైతే సింగిల్ కలర్లో చేశాను కానీ బట్ మల్టీ కలర్లో ఫస్ట్ టైం అండి, బాగున్నాయి. అండ్ మళ్ళీ ఫోర్ కట్ బ్యాంగిల్సే. సో ఫోర్ కట్ బ్యాంగిల్స్ ఇది వచ్చేసి మీకు white and ceramic gold colour కాంబినేషన్లో అయితే చేసాము. సో చూసారు, sorry white and red and ceramic gold colour combination అయితే చేసామండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఇవి వచ్చేసరికి four single line kundan bangles అనమాట, స్క్వేర్. సో చూసారు కదా, ఫోర్ ఎయిట్ బ్యాంగిల్స్ అనమాట. మొత్తం కూడా స్ట్రైట్గా ఇలా స్క్వేర్స్ అంటించేసాం. మనం కటింగ్ వాడడం వల్ల ఎలా అంటే బలి షైన్ అవుతూ ఇలా ఇలా అంటుంటే షైన్ అవుతూ కనిపిస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇవి వచ్చేసి రెడ్ అండి. ఇది వచ్చేసి రెడ్ ట్రయాంగిల్ యూస్ చేసి చేసాము. ఇవి వచ్చేసి ఆరెంజ్ అనమాట. ఆరెంజ్లో వి షేప్ అండి. ఇది వచ్చేసి మనకి ఎల్లోలో చేయమన్నారు. ఎల్లోలో మీకు మూన్స్ ఉంటే అవి బా యూస్ చేసి చేసామన్నమాట. నిజంగా ఇవి కూడా మూన్స్ క్రాస్ డిజైన్ అంటారు కదా, బాగుంది చాలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మీకు బ్లూ మూన్స్తో చేసాము. బ్లూ మూన్స్ అండ్ పర్పుల్ స్క్వేర్స్ని యూస్ చేసి చేసామన్నమాట. టూ సెట్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూసారు కదా, ఇవన్నీ కూడా సేమ్ మనం ఎల్లో కలర్ బ్యాంగిల్స్ ఎలా చేసామో అలాగే చేసాము. సో ఇవి ఇవి అయితే ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి చేయించుకున్నారనమాట. ఇది వచ్చేసి మీకు dark green and ceramic gold colour combination చేసాము. ఇది వచ్చేసి పింక్లో ఏమో స్ట్రైట్ కుందన్ లైన్ ఇచ్చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవైతే అసలు సెట్స్ అనమాట. ఇది వచ్చేసి మదర్కి, ఇవి వచ్చేసి వాళ్ళిద్దరు పిల్లలకి అనమాట. ఫుల్ అసలు యాజ్ it is మదర్కి ఎలా చాలామంది అడుగుతారు కదండి, ఎలా ఉంటాయి డిజైన్స్ కిడ్స్ అని. మనకి పెద్దవాళ్ళకి ఏ డిజైన్స్ వస్తే కిడ్స్కి కూడా అదే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి ఇదేనమాట. సో చూడండి, సో చూసారు కదా, నేనైతే హ్యాండ్తో కూడా హోల్డ్ చేయలేకపోతున్నా, అంత హెవీ సెట్ అనమాట. సో చూడండి, ఇది ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు చే చూపించాను. సో వీళ్ళు కూడా ఇదే సెలెక్ట్ చేసుకున్నారండి, బాగుంది డిజైన్ అనేసి. సో చూడండి, ఇట్లాగా పర్పుల్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో చేసామన్నమాట. మొత్తం కూడా పర్పుల్ అండ్ గోల్డేనండి. సో ఇది చూసారుగా, సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి పర్పుల్ డైమండ్ షేప్ని యూస్ చేసి చేసాము. ఈ మిడిల్లో వచ్చేసి డైమండ్ గోల్డ్ని ఇచ్చాము. ఇటు మిడిల్లో వచ్చేసి మనకి పర్పుల్ స్క్వేర్ని ఇచ్చాము. ఈ మిడిల్లోనేమో six K I shape gold కుందన్స్తో ఇలా డిజైన్ చేసామన్నమాట బ్యాంగిల్ సెట్ అంతా. సో ఇది వచ్చేసి మన మదర్కి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి డాటర్కి అండి. సేమ్ డిజైన్, సేమ్ చూసారు కదా, చూడండి ఒకసారి మదర్కి డాటర్కి అసలు తేడానే ఉండదండి. సేమ్ యాజ్ it is మదర్కి ఎలా వచ్చిందో డాటర్ కూడా మనం అలాగే చేసాము. వాళ్ళిద్దరు ట్విన్స్ అనమాట. ట్విన్స్కి సేమ్ చేయించుకున్నారు ముగ్గురు కూడా. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వేణి చేయించుకున్నారనమాట. వేణి వచ్చేసి మీకు వైట్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో చేయించుకున్నారు. సో ఫస్ట్ నేను చెప్పినప్పుడు ఏ కలర్ లేదు, ఓన్లీ వైట్ అండ్ గోల్డ్ బాగుండిద్దా అనుకున్నాను. నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో కానీ చేసిన తర్వాత నిజంగా చాలా అంటే చాలా బాగుందండి ఈ కాంబినేషన్ కూడా. సో ఏదైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి అలా పెట్టుకుని వెళ్ళటానికి చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట, పూజలకు కానీ అలాగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఆర్డర్ అనమాట. అన్నీ సెవెన్ సెవెన్ అలా చేయించుకున్నారండి ఈ మేడం వచ్చేసి. సో ఇంతవరకు ఒక్కళ్ళ ఆర్డర్ ఫినిష్ అయిపోయింది. సో ఇంకే ఇంకో ఇన్కేస్ ఇంకోటి ఏంటంటే ఇది చెప్పడం మర్చిపోయాను నేను, కిడ్స్ బ్యాంగిల్స్ చేసాం కదా, కిడ్స్కే ఓన్లీ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఒక సెట్ చేయమన్నారండి. ఏదైనా పర్లేదు, ఒక టెన్ బ్యాంగిల్స్ వచ్చేటట్టు సెట్ చేయమన్నారు. బట్ ఏంటి అంటే నా దగ్గర బ్యాంగిల్స్ లేక, ఫ్లాట్ బ్యాంగిల్స్ అవైలబుల్ లేక నేనైతే ఆర్డర్ అనేది అంటే మీన్ టూ బ్యాంగిల్స్ చేయలేనండి, బ్యాంగిల్స్ దొరకలేదని చెప్పాను. సో ఒకసారి చూడండి, నా బ్యాక్ సైడ్ అంతా కూడా ఎన్ని బ్యాంగిల్ బాక్సెస్ ఉన్నాయో. అక్కడ బ్యాంగిల్సే, ఇక్కడ మొత్తం కూడా బ్యాంగిల్సే. బట్ ఏంటి అంటే నాకు బ్యాంగిల్స్ దొరకలేదనమాట. సో మీరు అర్థం చేసుకోవచ్చు ఒకసారి. ఏంటి అంటే మనకి ప్రతిసారి కూడా అన్ని అవైలబుల్లో ఉండవండి, ఒక్కొక్కసారి దొరకవు, మనం అప్పుడు ఏం చేయలేమండి. అండ్ ఇదో ఇదండి, ఇది వచ్చేసి మీకు ఇవన్నీ కూడా వేణి కలెక్షన్ అన్నమాట. సో చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి రెడ్ అండ్ వైట్, ఇది వచ్చేసి బేబీ పింక్ అండ్ వైట్, ఇది వచ్చేసి ఎల్లో అండ్ గోల్డ్, ఇది వచ్చేసి రెడ్ అండ్ గోల్డ్, ఇది వచ్చేసి పర్పుల్ అండ్ గోల్డ్, ఇది వచ్చేసి డార్క్ పింక్ అండ్ గోల్డ్, ఇది వచ్చేసి పర్పుల్ అండ్ వైట్. సో నాకైతే వీటిలో మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే అన్నీ కూడా బాగా నచ్చాయి. అండ్ ఇవండి, ఇవి చెప్పాను కదా రిటర్న్ గిఫ్ట్ కానీ, సో అన్నీ కూడా ఒకటే డిజైన్లో ఉండేటట్టు చేయించుకున్నారనమాట. సో కాకపోతే సైజెస్ వేరు, టూ సిక్స్ టూ ఎయిట్ చెప్పారు. సో ఇట్లాగా మనమైతే ఇలాగ మొత్తం కూడా స్క్వేర్ కుందన్స్ని యూజ్ చేసి చేసాము. సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్స్తో అయితే చేశానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి, ఇదొక సెట్ కూడా యాడ్ చేసుకున్నారు. సో ఇది వచ్చేసి మనకి పింక్ I shape కూడా యూజ్ చేసామన్నమాట. సో చూసారు కదా, ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ సేమ్ డిజైన్స్, కాకపోతే ఇవి హాఫ్ సెట్స్, ఇవి వచ్చేసి ఫుల్ సెట్స్ చేయించుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్ అండి. రబ్బర్ బ్యాండ్స్ కూడా ఏంటి అంటే ఈ మేడము సేమ్ డిజైన్ చేయండి బట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పారు. సో సేమ్ డ్రాప్ కుందన్స్నే యూజ్ చేసి చేసామన్నమాట. ఈ రెండు మటుకు మేడంకి సపరేట్గా కొంచెం డిఫరెంట్గా ఉన్న కలర్స్ అయితే చేయండి అన్నారు. సో పింక్ ఒకటి, కృష్ణ బ్లూ ఒకటి అయితే యూజ్ చేసి చేసాము. అండ్ ఈ శారీ పిన్స్ చూసారు కదా, ఈ టూ శారీ పిన్స్ వచ్చేసి ఫస్ట్ చూపించాను కదండి ఆర్డర్, ఆ ఆర్డర్ మేడం అనమాట. ఒకటి పర్పుల్, ఒకటి గోల్డ్లో చేయించుకున్నారు. రిమైనింగ్ ఈ సెవెన్ వచ్చేసి ఈ మేడం ఆర్డర్ అనమాట. సో ఈ మేడం ఏంటంటే మొత్తం కూడా అన్నీ ఒకటే కలర్ కాంబినేషన్లో చేయించుకున్నారండి. సారీ, ఒకటే డిజైన్లో చేయించుకున్నారు. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ చేయించుకున్నారనమాట. సో చూసారు కదండి ఈ బ్యాంగిల్ కలెక్షన్లో అండ్ ఈ వేణీస్ కలెక్షన్లో మీకు ఏది బాగా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకొక విషయం, ఎవరైతే ఇలాంటి థ్రెడ్ బ్యాంగిల్స్ నేర్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి మన ఛానల్లో అయితే one to twenty classes thread bangles సంబంధించి ఫ్రీ క్లాసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి క్లాసెస్కి సంబంధించి ఒక కిట్ని అయితే మనం ప్రీ ప్లాన్డ్గా ప్రిపేర్ చేసామండి. సో ఆ కిట్ని తీసుకొని మీరు మన ఛానల్లో ఉన్న క్లాసెస్ అన్నీ కూడా అటెండ్ అయితే మీరు థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడంలో పర్ఫెక్ట్ అయిపోతారు. అండ్ ఈ కిట్ ఎవరికైతే కావాలో వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఇంకే అంతేకాకుండా ఇలాంటి థ్రెడ్ బ్యాంగిల్స్ ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. Thank you thank you for watching. Bye.